ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావైకు చాత్తి నీరాడినా தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண் படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் இறைந்து ஏலோரெம்பாவா. ఆండాళ్ తిరువడిగళే శరణం.
పూర్వము భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారము ఎత్తి బలిచక్రవర్తిని 3 అడుగుల భూమిని దానము వేడెను. బలి అట్లేనని దానము చేయగా వామనుడు 3 పాదములతో 3 లోకములను ఆక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్యనామములను గానము చేయుచు వ్రత నిమిత్తముగా మేము స్నానము చేయుటచే సకాలములో కావలసిన వర్షము కురిసి చక్కగా పెరిగిన వరిచేళ్ళు కన్నులకు ఆనందము కలుగచేయవలెను. చేలలోని నీటిలో చేపలు ఎగిరిపడుచు మనస్సును ఆకర్షించవలెను. చక్కగా వికసించిన కలువ పువ్వులలో తుమ్మెదలు దృష్టిని ఆకర్షించవలెను. అన్ని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగింపవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగునంటిన వెంటనే గోవులు కుండలు నిండునట్లు పాలను వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటను విస్తరింపవలెనని ఈ పాసురంలో గోదామాత కోరుచున్నది.